అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో రవ్వ కేసరిని ప్రిపేర్ చేశానండి. జ్యూసీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేశానన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుందండి రవ్వ కేసరి. పండుగ రోజుల్లో ఎక్కువ హడావుడి లేకుండా దేవుడికి ప్రసాదం ఇలా చేసి పెట్టండి, త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఫాస్ట్గా కూడా అయిపోతుంది. అయితే లేట్ చేయకుండా వీడియో ఏంటో చూసేయండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి వేడయ్యాక మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని నెయ్యిని కరిగించుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి కరిగిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక బౌల్కు తీసి పక్కన ఉంచుకోండి. మన దగ్గర ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసుకోవచ్చు. ఓన్లీ ఇక్కడ నేను జీడిపప్పు అలాగే కిస్మిస్ మాత్రమే వేశాను. ఇలా ఫ్రై చేసుకొని పక్కన ఉంచిన తర్వాత తిరిగి మళ్ళీ అదే కళాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వని తీసుకోండి. సుజీ రవ్వ అంటారు కదా, ఇది తీసుకొని మంచి కలర్ మారేంత వరకు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే మన కేసరి అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చల్లారిన తర్వాత కూడా ముద్ద కాకుండా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే కళాయిలో ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకోండి. నాలుగు కప్పుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇలా నాలుగు కప్పుల వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులో మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ ఫ్లేవర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకొని ఈ వాటర్ని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు చిటికెడు ఫుడ్ కలర్ వేయండి. ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా మంచిగా ఫుడ్ కలర్ వేసుకొని ఈ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను మొత్తం కొద్ది కొద్దిగా వేసుకోండి. ఒకేసారి వేసుకున్నారంటే ఉండలు కడతాయి. కొద్ది కొద్దిగా ఒక రెండు సార్లు ఇలా వేసేసుకోండి. వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉండలు ఏం లేకుండా మంచిగా కలిపేసుకున్న తర్వాత దగ్గరకు అవుతుంది. ఇలా పూర్తిగా ఉడికిన తర్వాత ఇలా పూర్తిగా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకోండి. అయితే నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకే షుగర్ వేసాను. స్వీట్ తగ్గట్టు షుగర్ వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. కానీ ఇక్కడ నేను స్వీట్ ఎక్కువ తినరని చెప్పేసి తగ్గించి వేశాను. మీరు స్వీట్ తినేవారైతే ఒక కప్పు షుగర్ వేసుకోండి. ఇలా వేసుకొని షుగర్ బాగా కరిగించుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకొని మరొకసారి కలిపేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకున్నామంటే టేస్టీ టేస్టీగా రవ్వ కేసరి అనేది రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసుకుంటే ఎంతో టేస్టీగా దేవుడికి ప్రసాదం అనేది రెడీ అయిపోతుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం, ఈజీ టేస్టీ వీడియోస్ కోసం స్వాతి చేతి వంట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి పెట్టుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా వస్తుందండి. పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. Thank you.